హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో మైదాపిండి చక్కెర వాడకుండా గోధుమ పిండి బెల్లంతో క్రిస్పీ క్రిస్పీగా గవ్వల్ని చేస్తున్నానండి. ఈ గోధుమ పిండి బెల్లం గవ్వలు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక ప్లేట్ తీసుకోవాలి. అందులో 2 కప్పుల గోధుమ పిండి వేసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇది మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని నేను వేడి చేసుకొని వేసుకున్నాను. ఇందులో నెయ్యి అయినా వేసుకోవచ్చండి, నేను ఆయిల్ వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం పిండంతా ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ఈ పిండిని కలుపుకోవాలండి. మనం వేడి నూనె వేయడం వల్ల మనకి గవ్వలన్నవి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలండి. ఈ పిండి మొత్తం మనం చపాతీ పిండికి ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా స్మూత్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 15 మినిట్స్ మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు నాకు ఇక్కడ 15 మినిట్స్ అయిపోయిందండి, తీసుకున్నాను. మరొకసారి ఈ విధంగా మెదుపుకొని దీని పిండిలో నుంచి చిన్న చిన్న బాల్స్లా తీసుకోవాలి. మొత్తం పిండి కూడా అదే విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. ఈ బాల్స్ని చిన్నగానే చేసుకోవాలి, పెద్దగా చేసుకోకూడదండి. పెద్దగా చేసుకుంటే గవ్వ అన్నది మనకి మందంగా వస్తుంది. చూడండి, నేను పిండి మొత్తం ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకున్నాను. ఈ విధంగా గవ్వల చెక్క తీసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ గవ్వల్లా చేసుకోవాలండి మొత్తం కూడా బాల్స్ని. ఈ విధంగా చిన్నగా ఉండలుగా తీసుకుంటే మనకి గవ్వలన్నవి పల్చగా వస్తాయి. చూడండి, నేను మొత్తం బాల్స్ మొత్తం ఈ విధంగా గవ్వల్లా చేసేసుకున్నాను. చూడండి, చాలా పల్చగా వచ్చాయి. ఈ విధంగా పల్చగా వస్తే మనకి గవ్వలన్నవి క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ అన్నది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి గవ్వల్ని వేసుకుంటున్నాను. నేను చేసుకున్న గవ్వల్లో సగం గవ్వలు వేసుకున్నానండి ఫస్ట్. ఇవి స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి మనం ఈ గవ్వల్ని. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి గవ్వల్ని. మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుంటేనే గవ్వ లోని వరకు వేగుతుంది. చూడండి, ఈ విధంగా గోల్డ్ కలర్లోకి రాగానే మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. మొత్తం గవ్వల్ని కూడా ఆయిల్లో నుంచి నేను తీసేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన గవ్వల్ని కూడా వేసేసుకుంటున్నాను.
ఇవి కూడా ఈ విధంగా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి కూడా మనకు వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి మొత్తం. చూడండి, గవ్వలన్నవి ఈ విధంగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ తీసుకొని అదే ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులో 1 కప్పు బెల్లం వేసుకున్నాను నేను. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్ అన్నది. ఇందులో అరకప్పు వాటర్ వేసుకున్నాను. ఇది మొత్తం బెల్లం అంతా కరిగిపోయి చూడండి ఈ విధంగా పాకం తయారవుతుంది. ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఈ వాటర్లో ఈ పాకం వేస్తే ఈ విధంగా మెత్తగా రావాలి, సరిపోతుందండి మనకి. ఇప్పుడు ఇందుగా ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వల్ని ఈ పాకంలో వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి వెంటనే, లేకుంటే పాకం అన్నది ముదిరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాకం మొత్తం గవ్వలకి పట్టించాలి. మనకి బయట స్వీట్ షాపులలో దొరికే గవ్వలైతే మైదా పిండి చక్కెరతో చేస్తారండి. మనమైతే ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా బెల్లము గోధుమ పిండితో పిల్లలకి గవ్వల్ని చేసి పెట్టొచ్చు. చూడండి, పాకం మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ గవ్వలన్నిటికీ పట్టించాలండి. అంతేనండి, గోధుమ పిండి బెల్లం గవ్వలు మనకు రెడీ అయిపోయాయి. వేరొక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవి ఆరిపోగానే ఒక బాక్స్లోకి పెట్టేసుకుంటే అయిపోతుందండి. ఈ గవ్వలైతే నాకు చాలా గుల్లగుల్లగా వచ్చాయండి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.